Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అర్ధరాత్రి వేళ పాపతో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే సరస్వతి మేడం తనని కాపాడి అరకు అనాథాశ్రమానికి పంపిస్తారు. ఇక సరస్వతి మేడం అంటారు, అమరేంద్ర గారు నాకు ఫోన్ చేశారు, కానీ మీరు మా ఆశ్రమానికి 50 లక్షలు చెక్కు ఇచ్చి మీరే అనాథగా ఒంటరిగా రోడ్డుపై వెళ్తూ ఉంటే నాకు చాలా బాధగా అనిపించింది భాగమతి గారు. కానీ మీ గురించి మీ ఫ్యామిలీకి ఎవరికి నేను చెప్పను. ఇకపై ఇక్కడ అరకులో ఉన్న మదర్ తెరీసా అనాథాశ్రమానికి మీరే అన్ని దగ్గరుండి చూసుకోవాలి అని అంటారు సరస్వతి మేడం. ఇక సరస్వతి మేడంకి నమస్కారం చెప్పి పాపతో అరకులో ఉన్న అనాథాశ్రమానికి వెళ్తూ ఉంటుంది బాగి. సరస్వతి మేడం మనసులో అనుకుంటారు, ఒకప్పుడు అరుంధతి ఈ అనాథాశ్రమానికి ఎన్నో సేవలు చేసింది. ఒక అనాథైనా తను ఎప్పుడూ మాతో చాలా మంచిగా ఉండేది. అలాగే అమరేంద్ర భాగమతి గారు కూడా అనాథాశ్రమంలో పిల్లలకి ఎన్నో సేవలు చేశారు. పాపం వాళ్ళ కుటుంబంలో కలతలు తెచ్చేది ఆ పాపిష్టి మనోహరినే. అలాగే ఇప్పుడు పాపం అరుంధతి పిల్లల్ని తను ఇబ్బంది పెడుతుందేమో అని చెప్పి ఇక సరస్వతి మేడం బాగీని చూస్తూ ఇక హైదరాబాద్ మదర్ తెరీసా అనాథాశ్రమానికి వచ్చేస్తుంది. అమరేంద్ర రాథోడ్ అలాగే రామ్మూర్తి బాగీ గురించి అంతా వెతికి వెతికి అలిసిపోతారు. ఇటువైపు పిల్లలు బాగి బుజ్జమ్మని తీసుకుని వెళ్ళిపోవడంతో కుమిలిపోతూ, మిస్సమ్మ మనకి అన్ని జాగ్రత్తలు చెప్పింది, ఎందుకని మనల్ని విడిచి వెళ్ళిపోయిందో అని చెప్పి బాధపడుతూ ఉండగానే ఇంతలో మనోహరి వస్తుంది. ఏంటి బాగి వెళ్ళిపోయిందని చదువు సంధ్యలు మానేసి ఇలా ఏడుస్తూ ఉంటారా ఏంటి అనగానే, ఆంటీ మిస్సమ్మ మా అమ్మ కంటే ఎక్కువగా మమ్మల్ని చూసుకుంది అనగానే, మరి చూసుకున్న మిస్సమ్మ ఇప్పుడు తన కూతురుతో ఎక్కడికి వెళ్ళిపోయింది, అది ఎక్కడ చచ్చింది అనగానే రామ్మూర్తి వచ్చి రెండు చెంపలు ఇక పగలగొడతారు. ఏ మనోహరి, నా ఇద్దరి కూతుర్ల గురించి తప్పుగా మాట్లాడేవంటే నీ కంఠంలో ప్రాణం తీసేస్తాను. అయినా ఈ ఇంటికి గబ్బిలంలా పట్టుకొని వేలాడుతున్నావెందుకు? బాగి తన పాపతో ఎందుకు వెళ్ళిపోయింది అన్నది తెలుసుకుంటాను అని చెప్పి అనగానే ఇంతలో అమర్ వస్తారు. మామయ్య గారు, మనోహరిని ఏమీ అనద్దు, ఎందుకంటే బాగి ఎందుకు వెళ్ళిందో, ఎందుకు చంటి పాపతో ఒంటరిగా దూరమయ్యిందో నాకు అర్థం కావటం లేదు. అలాగే తను ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు అమరేంద్ర. ఇక పిల్లలు, డాడ్ ఖచ్చితంగా మిస్ అమ్మ తిరిగి వస్తుంది. అలాగే ఈ ఇంట్లో మనోహరి ఆంటీ ఉన్నంతకాలం మనకి కష్టాలు తప్పవు. మనోహర్ ఆంటీ ఇంట్లోండి వెళ్ళిపోండి అని అంటుంది అంజు. చూసావా అమర్, నేను పిల్లలకి దగ్గరవుదామన్నా అనగానే, లేదు మనోహరి, నా పిల్లలు ఇప్పుడు చిన్నపిల్లలు కాదు. అలాగే ఎందుకు బాగి వెళ్ళింది అన్నది నాకు అర్థం కావటం లేదు. కానీ బాగి ధైర్యంగా బిడ్డతో ఎక్కడ పోరాడుతుందో అన్న బాధే. బాగి ఎక్కడైనా ధైర్యంగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు అమరేంద్ర. ఇటువైపు బాగి కూడా తన పాపని చూస్తూ, ఖచ్చితంగా నా పిల్లలు అక్క పిల్లలు ధైర్యంగా ఉంటారు, ఆ మనోహరికి బుద్ధి చెప్తారు. 7 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మీ అక్కల్ని అన్నల్ని అలాగే మీ డాడీ దగ్గరికి మనం వెళ్ళిపోతాం బుజ్జమ్మ. అలాగే నీ పేరు అరుంధతి అని పెట్టాను, ఖచ్చితంగా నా అక్క నా దగ్గరే ఉంటుంది అని చెప్పి చాలా ప్రశాంతంగా ఇటువైపు బుజ్జమ్మ వైపు చూస్తూ ఉంటుంది బాగి. ఇలా 5 సంవత్సరాలు గడుస్తాయి. ఇక బాగి తన పాపకి స్కూల్కి పంపిస్తూ ఉంటుంది బాగి. కరెక్ట్గా పంతులు గారు, ఒకప్పుడు పంతులు గారు బాగీని ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్తారు కదా, అతను రోడ్డుపై బిచ్చగాడుగా బిచ్చం ఎత్తుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా బాగీని చూస్తారు ఆ పంతులు గారు. ఇక బాగి డబ్బులు వేస్తూ ఉండగానే నమస్కారం పెట్టి, పాపం చేశాను తల్లి, నేను పంతులు గారిని అనగానే, మీరా ఈ ఊరు వచ్చారేంటి అని అంటుంది. మీ కాళ్ళు చేతులు అనగానే ఇక చెప్తూ ఉంటారు, నేను పాపం చేశానమ్మా. ఒక పంతులు అంటే ఖచ్చితంగా దైవానికి దగ్గరగా ఉంటారు. డాక్టర్ని పంతుల్ని ఎవరైనా నమ్ముతారు. కానీ నేను మీ జీవితంతో ఆడుకున్నాను, పాపం చేశాను. ఆ మనోహరి ఇచ్చిన డబ్బుకి ఆశపడి నిన్నే నీ భర్తని వేరు చేశానమ్మా అని అంటారు. ఒక్కసారిగా బాకీ షాక్ అవుతుంది. ఏంటి, ఏమైంది పంతులు గారు, ఏం చేశారు అని అంటుంది. జరిగిందంతా చెప్తారు పంతులు గారు. చూడమ్మా, నువ్వు ఎక్కడైనా కనబడాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. మీ ఇద్దరిని విడదీసిన పాపానికి దేవుడు నాకు శిక్ష వేశాడు. నేను కాళ్ళు చేతులు లేని అవిటివాణ్ణి చేశాడు. నా పాపం ఇంకా తీరటం లేదు అనగానే, అలా అనద్దు పంతులు గారు, మీరు డబ్బు కోసం ఆశపడ్డారు. నేను నా పాప ప్రశాంతంగా ఉన్నాము. కానీ మీరు ఇప్పటికీ ఆ బాధలోనే కృంగిపోతున్నారు అనగానే, చూసావమ్మా, నీలాంటి మంచి వాళ్ళని బాధ పెడితే దేవుడు శిక్ష వేయక ఏం చేస్తాడు? ఇప్పుడు నా మనసు కుదుట పడింది. అదిగో ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఎవరు ఇంత ప్రసాదం పెడితే అది తిని బ్రతకాలి, నాది ఒక బ్రతికేనా అని అంటారు పంతులు గారు. పంతులు గారు అలా అనద్దు, ఇక్కడికి దగ్గరగా అనాథాశ్రమం ఉంది, అది మేమే నడుపుతున్నాము, మీరు అక్కడ ఉండండి, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటుంది. ఇక పంతులు గారు నిజం చెప్పి బాగీకి దండం పెట్టి అనాథాశ్రమానికి బాధగా వెళ్తూ ఉంటారు. బాగీ అనుకుంటుంది, నన్ను ఆయన్ని విడదీసావా పాపాత్మురాలా అంటే ఇది నువ్వు పన్నిన కుట్ర. ఖచ్చితంగా నా పిల్లల్ని నా భర్తని చేరుకుంటాను. రేపు కృష్ణాష్టమి, ఖచ్చితంగా నా పాపని తీసుకుని నా ఇంట్లో అడుగు పెడతాను. నువ్వు 7 సంవత్సరాలు అన్నావు, కనీసం జీవితకాలమే కాదు ఎన్ని జన్మలెత్తినా ఆయన నిన్ను కనీసం కన్నెత్తి కూడా చూడ్డు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి బాగి చాలా సంతోషంగా అనాథాశ్రమానికి వచ్చి సరస్వతి మేడంకి ఫోన్ చేస్తుంది. మిస్సమ్మ గారు, మీరు ఖచ్చితంగా మీ ఫ్యామిలీని ఒక కంట కనిపెడుతున్నారు. మీ పిల్లలందరూ 5 సంవత్సరాలు పూర్తవడంతో ఇక ఒక పిల్లవాడు కాలేజీకి, అలాగే అమృత కాలేజీకి, ఇటువైపు అంజు, అలాగే వీళ్ళందరూ ఇక 10th క్లాస్కి వచ్చారు. ఇక పిల్లలు వారి పనులు వారు చేసుకుంటూ ఇక మీ భర్తకి తోడుగా ఉంటున్నారు. మనోహరి ఆ ఇంట్లో ఒక పని మనిషిగా ఉండిపోయింది అని అంటారు. చాలా సంతోషం సరస్వతి మేడం. అలాగే మనోహరి నా జీవితంతో ఆడుకుంది, నన్ను ఆయన్ని విడదీసింది. రేపు కృష్ణాష్టమి, ఖచ్చితంగా ఇక్కడ ఈ ఆశ్రమంలో కృష్ణాష్టమి వేడుకలు చేసుకొని నా కూతురుతో నేను మళ్ళీ నా భర్త దగ్గరికి వెళ్తున్నాను అనగానే చాలా సంతోషం అని చెప్పి అంటారు సరస్వతి మేడం. ఇది ఇలా ఉండగా ఇక అమరేంద్ర ఇంటికి స్వామీజీ వస్తారు. ఇటువైపు మనోహరి, అమరేంద్ర బాగీ వెళ్ళి 5 సంవత్సరాలు అయినా నా వైపు కన్నెత్తి చూడటం లేదు. అలాగే నీ పిల్లలతో నువ్వు టైం స్పెండ్ చేస్తూ వాళ్ళకి బాగీ కథలు అలాగే ఆరు కథలు చెప్తూ ప్రశాంతతనిస్తున్నావు. అమర్, నిన్ను ప్రేమించి నేను నా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నానా? ఈరోజు ఎలాగైనా నువ్వు తాగే పాలల్లో నేను మత్తు టాబ్లెట్లు వేస్తాను, నిన్ను నా సొంతం చేసుకుంటాను, ఎన్ని జన్మలైనా నువ్వే నా భర్తవి అని చెప్పి అనుకుంటుంది మనోహరి. ఇక స్వామీజీ రావడంతో పిల్లలు అలాగే అమర్, రాథోడ్, రామ్మూర్తి ఇక ఆయన చూస్తూ ప్రశాంతంగా చూడండి బాబు అమరేంద్ర గారు, మీరు ఎవరి గురించి అడుగుతారో నాకు తెలుసు. మీ భార్య భాగ్యవతి బిడ్డని తీసుకుని వెళ్ళిపోయింది. ఈ రోజుతో 5 సంవత్సరాలు పూర్తయింది. ఖచ్చితంగా రేపు కృష్ణాష్టమి రోజు మీ ఇంట్లో మీ బాగి అలాగే అరుంధతి బుజ్జమ్మ అని పిలుస్తారు కదా, తను రాబోతున్నారు అనగానే నిజమా స్వామీజీ అని అంటారు రామ్మూర్తి. అవును, ఖచ్చితంగా ఈ దశకే పయనమవుతుంది. తను ఒక తప్పుని తెలుసుకుంది, తన్ని ఎవరు అలా చేశారు అన్నది తెలుసుకుంది అని అంటారు. ఇక అమరేంద్ర బాగి ఖచ్చితంగా వస్తుందా అని అంటారు. మా మిస్సమ్మ వస్తుందా అని అడుగుతారు పిల్లలు. రేపు ఖచ్చితంగా ఇదే టైంకి మీ ఇంట్లో మీ భాగ్యమతి గారు ఉండబోతున్నారు అని చెప్పి స్వామీజీ చెప్పడంతో పిల్లలు అలాగే అమరేంద్ర, రాథోడ్ అందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక మనోహరి అనుకుంటుంది, హొసే బాగి, 7 సంవత్సరాలు అయ్యేదాకా నువ్వు వీళ్ళని గమనిస్తున్నా ఖచ్చితంగా నువ్వు ఇక్కడికి రావని తెలుసు. స్వామీజీలు మాయమాటలు చెప్తారు, అవన్నీ వింటే ఎలా అని అనుకుంటుంది మనోహరి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక అరకు మదర్ తెరిసా ఆశ్రమంలో కృష్ణాష్టమి వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఇక బాగి 5 సంవత్సరాల తర్వాత కొంచెం పెద్ద లుక్కుతో కనిపిస్తారు. ఇటువైపు తన పాప కృష్ణుని రూపంలో చాలా చక్కగా ఇక ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరితో చాలా చక్కగా ఉంటుంది. అలాగే తన పాపకి అద్భుత శక్తులు కూడా ఉన్నాయని బాగి గ్రహిస్తుంది. కానీ ఈ రహస్యం బాగి తన పాప అరుంధతితో కూడా చెప్పకుండా, అక్క నువ్వు నాకు దగ్గరగానే ఉన్నావని నాకు తెలుసు, నా కడుపును బిడ్డగా పుట్టావు, ఇప్పుడు నీ సొంత వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము అని అనుకుంటుంది. ఇక బాగి మదర్ తెరిసా ఆశ్రమంలో కృష్ణ అష్టమి వేడుకలు జరిపించాక ఒక మంచి వ్యక్తికి ఆశ్రమాన్ని అప్పగించి ఇక అమరేంద్ర దగ్గరికి తన బుజ్జమ్మతో బయలుదేరుతుంది బాగి. ఇది ఇలా ఉండగా బాగి వస్తుందని స్వామీజీ చెప్పడంతో ఇటువైపు చక్కగా ఇటువైపు పిల్లలు అందరూ ఇక పెద్ద క్లాసులకి వచ్చి చాలా హుందాగా బాగి బుజ్జమ్మ వస్తుందని కృష్ణాష్టమి వేడుకలకి కృష్ణుని పాదాలు వేస్తూ ఉంటారు. మనోహరి వచ్చి, ఏ ఏంటి ఈరోజు కృష్ణాష్టమని కృష్ణుని పాదాలు వేస్తే కృష్ణుడేమైనా వస్తాడా అనగానే, కృష్ణ భగవానుడు మా మిస్సమ్మ కడుపున బుజ్జమ్మగా పుట్టాడు, అందుకే ఇప్పుడు వస్తున్నారు, ఖచ్చితంగా వస్తారు అనగానే, ఎక్కడుందో తెలియని బాగి వస్తుందని ఎలా అనుకుంటున్నారు అనగానే, అనుకుంటాము, ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఎలా చేస్తాడో ఎవరికీ తెలీదు అని అంటారు అంజు. ఇక మనోహరి అనుకుంటుంది, వీళ్ళని నేను పిచ్చాసుపత్రిలోకి వెయ్యాలి, ఎందుకంటే ఎక్కడో ఉందో తెలియని బాగీ కోసం వీళ్ళు పాదాలు కూడా వేసేస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అమరేంద్ర అలాగే పిల్లలందరూ శ్రీకృష్ణ భగవాని కృష్ణాష్టమి వేడుకలు చక్కగా ఉట్టి కొట్టి అన్నీ చేస్తూ ఉంటారు. అప్పుడే బాగి తన కూతురు అరుంధతితో మళ్ళీ కుడికాళ్ళు పెట్టుకొని అమరింటికి వస్తూ ఉంటుంది. అందరూ బాగీని చిన్న పాపని చూస్తూ అలాగే ఉండిపోతారు. పరుగు పరుగున బాగీ కూతురు వస్తూ ఉంటే అమరేంద్ర కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి. బాగీ అమర్ దగ్గరికి వస్తుంది. అమర్ని కౌగిలించుకుంటుంది. నన్ను క్షమిస్తారా అని అంటుంది. మిస్సమ్మ అని అంటారు పిల్లలు. ఇక తా పాపని చూసి మురిసిపోతూ ఉంటారు. మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక 5 సంవత్సరాల తర్వాత బాగి తన కూతురుతో అమరేంద్రని చేరుకుంటుంది. ఇక మనోహరి బాగీని చూసి షాక్ అయిపోతుంది. మను, నీకోసమే మళ్ళీ తిరిగి వచ్చాను. ఖచ్చితంగా నీ పెళ్లి పనులు చూడ్డానికి వచ్చాను. ఏమండి, నన్ను క్షమించండి. నేను ఎందుకు వెళ్ళాను అన్నది మీకు పూర్తిగా చెప్తాను. కానీ మనుకి త్వరలో పెళ్లి చేయాలి. ఇన్ని సంవత్సరాలు ఆరు అక్క పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంది. అలాగే నా కుటుంబాన్ని కాపాడింది. తన రుణం తీర్చుకుంటాను అని అంటుంది బాగి. ఖచ్చితంగా బాగి, మనోహరికి పెళ్లి చేద్దాము అని అంటారు అమరేంద్ర. ఇక పిల్లలందరూ మా మనోహరి ఆంటీ పెళ్లి కూతురు అవబోతుంది అని చెప్పి ఇక అందరూ ఆ చిట్టి పాపని ముద్దు చేస్తూ బాగీ రాకతో బాగీని హత్తుకుంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.